ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని పీవీఆర్ భవన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. రైతులు, మహిళలు, నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి రావాలని మాజీ ఎమ్మెల్సీ అరికల నర్సారెడ్డి, ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. నిజామాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి తాడిపత్రి జీవన్ రెడ్డిని లక్ష మెజారిటీతో గెలిపించాలని మాజీ ఎమ్మెల్సీ ఆరికల నర్సారెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి తెలిపారు.
సార్తో ఎందుకంటే మనకి ఇలా నీళ్ళు వస్తున్నాయి. మీరు కాళేశ్వరం నుంచి తీసుకొస్తామన్నారు, తీసుకురాలేదు. రైతుల గురించి కానీ, పసుపు గురించి కానీ, ఎర్రజొన్నల గురించి కానీ ఎంత కష్టమైనా కొన్నటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. మీరు ఒక ఇత్తు ఎర్రజొన్నలు కొనలేదు, పసుపు కొనలేదు. ఏదో ఇలా దేశం లెవెల్లో పసుపు పంట తగ్గింది కాబట్టి ధర పెరిగితే దానికి కారణం మీరని చెప్పుకుంటున్నారు. మరి ఐదు సంవత్సరాల నుంచి మీరు పసుపు బోర్డు లెటర్ రాసిన చరిత్ర ఉంది. పసుపు బోర్డు అన్నారు, పసుపు బోర్డుకు అడ్రస్ లేదు, ఖాళీ బోర్డు రాపిచ్చారు, ఎక్కడ పెడతారో చెప్పరు. కాబట్టి బీజేపీ పార్టీ అంటే అది ప్రజల గురించి పట్టించుకునే పార్టీ కాదు, మతాన్ని రెచ్చగొట్టి లబ్ధి పొందాలని చూస్తున్నారు. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా క్యాండిడేట్ల మీదకి వెళ్ళి పోల్చుకున్నట్లయితే కూడా ఇలా జీవన్ రెడ్డి గారు ఎందుకంటే ఒక ప్రజానాయకుడు, నలభై సంవత్సరాల నుంచి ఎందుకంటే ఆయన రాజకీయ జీవితంలో ఉన్నాడు, ప్రజల గురించి పట్టించుకున్న పరిస్థితి, ఈ రాష్ట్రం గురించి కానీ ముఖ్యంగా మన జిల్లా గురించి కానీ పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి, ఒక విద్యావంతుడు. ఇలా అరవింద్ ఎందుకంటే ఆయన విద్యావంతుడో కాడో ఆయననే చెప్పాలి. ఆయన విద్యావంతుడై కూడా ఏదో రెచ్చగొట్టినట్టు. నిన్నటిదాకా ఆయన సబ్జెక్ట్ ఉండి ఇప్పుడు సబ్జెక్ట్ లేదు. నిన్నటిదాకా ఆయన దేంతో బతికిందంటే కేసీఆర్ తిట్టో కవితను తిట్టో గొప్పని అయిపోదామని చూసేసి ఇన్ని రోజులు బతికిండు. ఇప్పుడు ఆయన తిడదామంటేనేమో కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు, కవితనేమో జైలుకి వెళ్ళిపోయింది. ఓలని తిట్టని అర్థమవుతలేదు. ఏం చేసిన చరిత్ర అరవింద్కు లేదు. కాబట్టి ఇలాంటి వ్యక్తిని ఓట్లేస్తే ఈ ప్రజలు అన్యాయం అవుతారు తప్ప. ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇవాళ ఉచిత కరెంట్ ఇచ్చినా, రేపు పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇచ్చి ఇవ్వాలనుకున్నా, రైతు బంధు పదిహేను వేలు ఇవ్వాలనుకున్నా, ఇవన్నీ కూడా మరి ఇవాళ పేద ప్రజలకు ఎందుకంటే రెండు వందల యూనిట్ లోపల కాల్చిన వాళ్ళకు ఫ్రీ కరెంట్ ఇవ్వాలనుకున్నా, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేయాలనుకున్నా అధికారం ఉన్నది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీతో అభివృద్ధి అవుతుంది.